ఉదయగిరి పట్టణంలో విషజ్వరాలు ప్రబలుతున్నాయి. విషజ్వరాలు సోకిన వారితో ప్రభుత్వ, ప్రైవేటు వైద్యశాలలు కిటకిటలాడుతున్నాయి. పట్టణంలోని దిలావర్ బావి వీధి, అగ్రహారం, యూనియన్ రోడ్డు, నాగులబావి వీధి తదితర వీధుల్లో విషజ్వరాలు అధికంగా ఉండడంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో వందల సంఖ్యలో రోగులు వస్తుండగా అందుకు సగానికి పైగా డెంగ్యూ జ్వరాలతో బాధపడుతూ వస్తున్నారని వైద్యులు తెలుపుతున్నారు. ప్రజలు, చిన్నారులు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు వహించాలంటున్నారు. పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అయితే ఉదయగిరిలో పారిశుద్ధ్యం పరిస్థితి అధ్వానంగా ఉంది. మురుగు కాలువల్లో నీరు పేరుకుపోయి దోమలు ప్రబలుతున్నాయి. చెత్త చెదారం కాలువల్లోనే ఉంటుంది.
ఆడు.
మన ఇక్కడ ఉదయగిరి హాస్పిటల్కి డైలీ నూట యాభై నుంచి రెండు వందల దాకా ఓపీ వస్తుందండి. అందులో ఇంతకుముందు నార్మల్ నార్మల్ టైమ్స్లో అయితే, మామూలు రోజుల్లో అయితే ఒక నలభై యాభై ఫీవర్ కేసులు వస్తే ఇప్పుడు ఖచ్చితంగా వంద మంది ఫీవర్, జలుబు, దగ్గు అని చెప్పి వస్తున్నారు. బట్ వచ్చే ఎక్కువ మంది మైల్డ్ ఫీవర్, హండ్రెడ్ డిగ్రీస్ అట్లా ఆ టెంపరేచర్తో వస్తున్నారు. నార్మల్ ఒక బేసిక్ యాంటీబయాటిక్, కొంచెం మామూలు ట్యాబ్లెట్స్తోనే తగ్గిపోయే ఫీవర్తో వస్తున్నారు. కంగారు పడాల్సింది ఏం లేదు, కానీ కొంచెం జాగ్రత్త పడితే మంచిది. సీజనల్ ఫీవర్స్ ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి దోమలు, దోమకాటు వల్ల కూడా కొంచెం ఫీవర్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రజలు కొంచెం పరిశుభ్ర పరిసరాలంతా కొంచెం శుభ్రంగా ఉంచుకోవాలి, కొంచెం క్లీన్గా ఉంచుకోండి. మీ ఇల్లు, మీ చుట్టుపక్కల ఎక్కడ చెత్త ఎక్కువ పేరుకోకుండా చూడండి. నీళ్లు కూడా ఎక్కువ నిలబడకుండా చూడండి. దోమలు ఎక్కువ కుట్టకుండా కొంచెం దోమతెరలు, మస్కిటో రిపెల్లెంట్ స్ప్రేస్ కానీ అట్లాంటివి ఏమైనా వాడండి. ఖచ్చితంగా ఎట్లాంటి హెల్త్కి సంబంధించి ఊపిరితిత్తులు ఇట్లాంటి రెస్పిరేటరీ ఇష్యూస్ ఏది వచ్చినా కానీ ఖచ్చితంగా అలర్ట్ అయ్యి వెంటనే హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ అయితే తీసుకోండి.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ Nellore లోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయ మహల్ రోడ్డు నందు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గొప్ప ప్రారంభం. ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.
పడుతున్నాయా?